బాబాయ్ చెప్పండి, Elections కదా, ఈసారి ఎవరు వస్తే బాగుంటది?
మాకు Jagan వస్తేనే బాగుంటది. ఎందుకంటే మాకు అన్ని రాయితీలు వస్తున్నాయి. ఆటోకి పదివేలు వాహన మిత్ర వస్తుంది, ఇంటికాడేమో మా ఆడవాళ్ళకేమో పెన్షన్ వస్తుంది. అందువల్ల సంక్షేమ పథకాలు బాగున్నాయి కాబట్టి మళ్ళీ Jagan వస్తాడని మాకు.
ఉద్యోగం లేదంటున్నారు కదా,
దేనికి ఇల్లు, సొంత ఇల్లు ఇచ్చాడు, ఇంకేం కావాలండి ఇంకా?
ఆ సెంటు భూమి దేనికి పనికిరాదంటున్నారు కదా,
మాకు అది చాలు. ఏది లేనోడికి అదే దిక్కు. ఉన్నోడికి ఎంతన్నా చాలదు, లేనోడికి సెంటు కాదు అర సెంటు ఇచ్చినా చాలు, చిన్న గుడిసె వేసుకుని ఉంటాడు. సొంత ఇల్లు కల మాకు నెరవేరింది. మా జన్మలో అవదనుకున్నాం, అయింది. అన్ని అన్ని కులాలకి, అన్ని పార్టీల వాళ్ళకి, పార్టీలు అడగట్లేదు అసలు, ఏ పార్టీ అని అడగట్లేదు, ఏ కులం అని అడగట్లేదు. వాళ్ళు ఈ పథకం నీకు అందిందా లేదా అని అడుగుతున్నారు అంతే. వాలంటీర్లు వస్తున్నారు, లేని వాళ్ళకి రాస్తున్నారు, ఇస్తున్నారు
మరి అట్లా వాలంటీర్ల వల్ల ఉపయోగం లేదంటున్నారు.
అనేవాళ్ళు అంటారమ్మా. మాకు ఉపయోగమే, పెన్షన్ వస్తుంది. పొద్దున్నే పోయి తెల్లారి గట్ట పోయి నీళ్ళ ట్యాంకుల దగ్గర ఏటెకరాను నీళ్ళ ట్యాంకులో నుంచోవాలా. ఇప్పుడు ఇంటికే వచ్చి.